నేను బహిష్కరించింది కదా మరి బీజేపీ పార్టీ ఇచ్చిన పదవిని ఎమ్మెల్యే పదవిని ఎందుకు అంటిపెట్టుకొని ఉన్నారు అని అంటే ఎందుకు ఉండొద్దు ఇది నా ఇష్టం నేను రిజైన్ చెయ్యా అక్కడ కిషన్ రెడ్డిని ఎంపీకి రిజైన్ చేయమని ఇక్కడ నేను రిజైన్ చేస్తా ఇద్దరం పోటీకి పోదామని సింగ్ అందు గురించి ఎక్కువగా ఊహించుకున్నావు నీకు బీజేపీ పార్టీ హిందుత్వ కాషాయ్ జెండాతోని గెలిచినావు కానీ ఏది మతతత్వ రాజకీయాలతో గెలిచినావు అన్న విషయం నీకు అర్థమైపోయింది ఎందుకంటే బీజేపీ పార్టీ మతతత్వాన్ని ప్రోత్సహిస్తుంది దాన్ని అందిపుచ్చుకొని ఇవాళ సింగ్ ఇక్కడ గోసాంబల్లో మంచిగా ఆ యొక్క సుడో హిందుత్వాన్ని ప్రకటించిండు ఆ రకంగా రెండు మూడు పర్యాలు గెలిచిండు ఇప్పుడు అర్థమైపోయింది ఆయనకు మతతత్వ రాజకీయాల అండలేదు ఇక ఇప్పుడు అయినా ఒంటరి అయిపోయిండు ఇప్పుడు ఎక్క ఎవ్వరు పిలిచినా వస్తున్నాడు ఇప్పుడు కాకితోని కబురు పంపించినా వచ్చి ఆడ అందరినీ బాగున్నావా ఎట్లున్నారు అని అడుగుతున్నాడు ఇవాళ అసలైన రాజకీయం రాజాసింగ్ అడుగులు వేస్తున్నాడు కానీ ఏం లాభం ప్రజలల్లో విశ్వాసం కోల్పోయినావు ప్రజలు నిన్ను మొత్తం తిరస్కరించు నువ్వు ఏ బీజేపీ పార్టీతో ఉన్నా లేకున్నా ఈ ప్రజలైతే నిన్ను ఒక నాయకుని లెక్క చూడరు నువ్వు ప్రజలకు అందుబాటులో రాలేదు ప్రజలకు నువ్వు ఏ రకమైనటువంటి మేలు చేయలేదు ప్రజలు ఏంది అంటే నీ అదృష్టం కొద్దీ ఆ బీజేపీ యొక్క మతదత్త రాజకీయాలతోని నువ్వు బయటపడ్డావు కానీ లేకపోతే నీకు రాజకీయంగా లీడర్షిప్ కానీ ఎటువంటి క్వాలిటీస్ లేవు అది ప్రజలందరికీ తెలుసు నీ కార్యకర్తలకు తెలుసు నీ నాయకులకు తెలుసు కానీ నీ ఎంబడి అలా ఎవ్వరు లేరు నేను ఒకటే చెప్తున్నా సింగ్ దమ్ ఉంటే ధైర్యం ఉంటే నువ్వు అందరితోనే అనిపించుకుంటావు కదా చెప్పించుకుంటావు కదా నేను హిందూ సామ్రాట్ అని నిజంగా నువ్వు హిందూ సామ్రాట్ అయితే ఆ ఒక్క వర్డ్ మీదనే నువ్వు మళ్ళీ గెలిచొస్తావు కానీ నీకు తెలుసు నేను హిందూ సామ్రాట్ కాదు నేను హిందుత్వం కాదు సుడో హిందుత్వాన్ని నేను నిక్కారుసైన హిందుత్వాన్ని కాదు నువ్వు సాఫ్ట్ హిందుత్వాన్ని నువ్వు హార్డ్ కోర్ హిందుత్వం కాదు నీది సో ఇవాళ ప్రజలు అందరూ తెలుసుకున్నారు కాబట్టి నీకు నిజంగా ధైర్యం ఉంటే నీ వ్యక్తిగతంగానే నేను గెలిచిన అనుకుంటే రిజైన్ చేయి పోయి రిజైన్ చేయి రిజైన్ చేసి మళ్ళా నువ్వు ప్రజల ప్రజాక్షేత్రానికి వెళ్ళు ప్రజల దగ్గరికి వెళ్ళు ప్రజలు నిజంగా నువ్వు మంచి చేసి ఉంటే నీకు గెలిపిస్తారు ఎందుకు భయపడుతున్నావు కిషన్ రెడ్డి ఎవరా నీకు ఒక విలేకరు అడిగిండు నేను రిజైన్ చేయ అంటే కిషన్ రెడ్డి కిషన్ రెడ్డిది ఏంటి నీ పార్టీ వ్యక్తిగతమైన విషయం నువ్వు కిషన్ రెడ్డితో కొట్లాడు ఇలా ప్రజలకు నువ్వు బీజేపీ పార్టీ బీఫర్మ్ లో గెలిచినావు ఇవాళ నువ్వు ఒక్కనివి ఇండిపెండెంట్గా ఉంటున్నావు ఇలా ప్రజలకు నీకు నువ్వు నీ నీ గన్మెన్లను తీసేసిర్రు ఆ నువ్వు ఏంటి అంటే నీ ప్రోటోకాల్స్ అన్ని పోయినాయి నువ్వు ప్రజలకు ఏ రకంగా ఉపయోగపడతావు నువ్వు ప్రజలకు నువ్వు నీ నీ ఇప్పుడు ఎమ్మెల్యే లెటరేట్ పోతే ఎవరు లెక్క కూడా చేస్తున్నారు డస్ట్బిన్లు వేస్తున్నారు నిన్ను ఇక ప్రజలు నిన్ను నమ్ముకొని ఓట్లు వేసిన వాళ్ళు ఏం కావాలి అందుగురించే నేను ఏమంటున్నా అంటే నీ ఏ పార్టీ నువ్వు తీసుకోదు ఇదైతే నువ్వు ఏ పార్టీలో డైజెస్ట్ కావు నీ వ్యక్తిత్వం ఒకటి ఏందంటే నువ్వు ఒక పెద్ద హీరో అనుకుంటావు బాబు నీకు తెలియదు రాజాసేంగ్ నువ్వు చెంబల్కా డాకు నువ్వు ఎంతమందితో డబ్బులు ఇండ్లు కట్టేటతో నువ్వు వసూలు చేయలే నీ కార్పొరేటర్లు ఎంతమందితో నేను వసూలు చేపియలే నేను ఏం చెప్తున్నా అంటే ఇవాళ మొత్తము అవినీతి మయమైపోయింది గోషామైల్ ఎందుకనంటే బీజేపీ పార్టీకి పెద్ద మచ్చ అంటే గోశామైలనే ఎందుకంటే నేను బీజేపీ పార్టీ వాళ్ళను ఒకసారి వచ్చి చూడమంటున్నా ఈ గోశామలో ఎంత అవినీతి ఉంటుందో కార్పొరేటర్ల నుంచి ఎమ్మెల్యే వరకు అందిన అందినంత అంతా దోసుకోవడమే ఇలా పని అంతే వీళ్ళు ఏం ఇన్ని సంవత్సరాల నుండి ఏం ఒరగబెట్టారంటే ఏం లేదు వీళ్ళు వీళ్ళు మంచిగా బంగ్లాలు కట్టుకున్నారు మిద్దలు కట్టుకున్నారు వీళ్ళ పిల్లల పెళ్ళిళ్ళు వైభవంగా చేసుకున్నారు అదే సంపాదించని ప్రజలకు మాత్రం ఉరగబెట్టింది ఏం లేదు నేను సింగ్ విషయానికి వస్తే ఒకటే చెప్తున్నాను నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు రాజకీయ నాయకుని అని ఇన్ని రోజులు విరవీగినావు కదా నేను ఎక్కడ పోతే వందల మంది వేల మంది వస్తారని మరి అదే ధైర్యంతో నువ్వు ప్రజాక్షేత్రంలో పో నువ్వు ఈ ప్రజాక్షేత్రంలో నువ్వు పోతే నీకు ప్రజల యొక్క విశ్వాసం నీ పైన ఉందో నీకు తెలిసి వస్తుంది నీకు కూడా తెలుసు నేను మళ్ళా గెలవా నాకు డిపాజిట్ కూడా రాదని కూడా నాకు నీకు తెలుసు ప్రజలకు తెలుసు అతనికి కూడా తెలుసు కాబట్టి నేను ఒకటే చెప్తున్నా రాజాసింగ్ ఇదే యూజ్లెస్ ఎమ్మెల్యే అన్ఫిట్ ఎమ్మెల్యే ఈయన ఇప్పుడు ఏమైంది అనంటే సగం పడిపోయింది ఇంకా సగం ఏదో అది ఆ ఎమ్మెల్యే పదవిని పెట్టుకున్నాడో అది కూడా పోతే ప్రజలకు ఒక మంచి నాయకుడు గోషమాయలకు దొరుకుతాడు సో ఆ అవకాశాన్ని ఇవ్వని చెప్పి నేను రాజా సింగ్తో కోరుతా ఉన్నా ధన్యవాదాలు